లక్షల రూపాయలు పైగా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తయి ఈరోజు రావడం ఇరవై లక్షలతో సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది.
పైకి పైకి ఉండవు, మకానికి పడతాయి.
రామన్నకు మీరంటే ప్రాణము సబితమ్మ, మీరు చూపిన దారుల్లోనే పయనిస్తామమ్మా. అనునిత్యం మీ ఆలో
అంతా ఇక్కడ చూడండి. ఓకే జరిగేది.
సత్రికల్ల రోడ్డును ఈరోజు నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాకుండా సత్రికల్లో దాదాపు నలభై లక్షల పైగా ఇప్పటి వరకు తొందరలోనే ఆ రోడ్డన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. తప్పకుండా కవితమ్మ గారు మీ ఎన్నికల కాలంలో
సుబ్రహ్మణ్యం హరి భక్త జన ప్రియ పంకజలోచన సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం.
ఇంకా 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 రండి, ఇంకా ఇంకా వెనక్కి రండి మీరు. మా ఉండమ్మా, రోడ్డు కనపడాల. ఓకే.
ఒకసారి ఇక్కడ చూ- ఉమ్.
కాదు, వాళ్ళ ముఖ్యమంత్రి రాష్ట్రం అభివృద్ధి గురించి పట్టించుకోలే, గాల్లో తిరిగారు, గాలికి పోయారు. వాళ్ళకి అభివృద్ధి గురించి వాళ్ళకేం తెలుసు, ప్రజల కష్టాల గురించి వాళ్ళకేం తెలుసు? పరదాలు కట్టుకొని ప్రజల్లోకి వచ్చే వాళ్ళకి ఏం తెలుస్తుంది? సమస్యలు ప్రజల్లోకి వస్తే తెలుస్తుంది. మన సోమంద పెనుగొండ నియోజకవర్గంలో సోమందేపల్లి టౌన్ లో మరి గతంలోనే ఫస్ట్ ఫేజ్ లోనే రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా పూర్తి చేశాం. మరి ఇప్పుడు సెకండ్ ఫేజ్ లో అరవై లక్షల రూపాయల పనులు పూర్తి చేసి ఈరోజు ప్రారంభోత్సవాలు కూడా చేస్తూ ప్రజలకు అంకితం చేస్తున్నాం అన్న విషయం తెలియజేస్తూ, గతంలో అభివృద్ధిలో ఏ విధంగా పరుగులు పెడుతుందో మరి పెనుగొండ నియోజకవర్గంలో కూడా అన్ని department, medical department, irrigation department, R W S కావచ్చు, ఆర్ఎండి కావచ్చు, ఎన్ఆర్జీఎస్ ద్వారా కావచ్చు, మరి ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న B C hostels, S C hostels renovations కావచ్చు, కొత్త హాస్టల్స్ నిర్మాణం కావచ్చు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం అన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ప్రపంచ దేశానికి మరి ఇతర రాష్ట్రాలకు కనిపిస్తా ఉంది. మరి వైసీపీ పార్టీకి అభివృద్ధి కనిపించగా కొంతమంది దుష్ట శక్తులు అభివృద్ధిని సహకరించకుండా అభివృద్ధిని వ్యతిరేకిస్తూ, అభివృద్ధి అంటే వాళ్ళకి నచ్చదు, అలాంటి వారు కొంతమంది వలస పక్షులు మరి ఏం అభివృద్ధి జరుగుతుందని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ప్రత్యక్షంగా ఏ పంచాయతీలో పోయినా ఏ ఊర్లో పోయినా మేము చేసిన అభివృద్ధి కళ్ళారా ప్రజలందరూ చూస్తున్నారు, మరి ప్రజలందరూ అభినందిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో ఒక పక్క పోలవరం పనులు అవుతున్నాయి, ఒక పక్క రాజధాని పనులు అవుతున్నాయి, ఒక పక్క పరిశ్రమలు వస్తున్నాయి, సంక్షేమ పథకాలు అందజేస్తున్నాం, ఒక పక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వానికి పల్లెలు ప్రజలు ఏ విధంగా అయితే నమ్మకంతో ఓటేశారో ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకున్నామన్న విషయం కూడా తెలియదు. వైసీపీ అంటేనే తెలుసు. ఏంటి ఏంటమ్మా అవినీతి అంటే వైసీపీ, వైసీపీ అంటే అవినీతి. ఇంకా చాలా బయటపడుతున్నాయి. చట్టం తను తన పని చేసుకుంటూ పోతుంది. ఒక్కొక్కరు చిట్టి బయటకు వస్తుంది. ఖచ్చితంగా ఎవరైతే ఏం మాట్లాడారో, ఎవరైతే ప్రజల సొమ్ము దోచుకున్నారో, ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారో ఒక్కొక్క చిట్టి బయటకు వస్తుంది. రెడ్ బుక్ కూడా రెడీగా ఉందన్న విషయం కూడా తెలియజేస్తుంది.